Hello everyone, ఇప్పటికే ఏపీలో లిక్కర్ స్కామ్లో దోచేసిన డబ్బుని ఎక్కడ దాయాలో తెలియక సతమతమయ్యారు చాలామంది లాస్ట్ టైం స్కామ్ చేసిన వాళ్ళు. అయితే ఇప్పుడు కొన్ని డంపులు బయటపడినట్టు తెలుస్తుంది. సో ఆ డంపులు ఎక్కడున్నాయి, సో ఎక్కడ ఏంటి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ సిఎస్ రావు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes, ఏంటి సార్ ఈ డంపులు మళ్ళీ ఇష్యూలోకి వచ్చాయి?
ఇప్పుడు లిక్కర్ స్కామ్లో సంపాదించినటువంటి డబ్బులు ఎక్కడెక్కడ ఎవరెవరి దగ్గర ఉన్నాయి, అంతిమ లబ్ధిదారులు ఎవరు అనేది తేల్చేటువంటి పనిలో సిట్ అధికారులు ఉన్నారు. సిట్ ఇప్పుడు ఏం చేసింది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి డబ్బులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తీసుకొచ్చాడు. ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నికల్లో మొత్తం పంపిణీ చేశాడు. దానికి మోహిత్ రెడ్డి కారుని, ఆయన తుడా చైర్మన్గా ఉన్నాడు కాబట్టి, చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆయన కారును ఉపయోగించారు. కారుతో పాటు ఆయనకు ఉన్నటువంటి పిఎల్ని అలాగే అనుచరుల్ని ఉపయోగించారు అనేది తేల్చింది సిట్. అయితే ఈ డబ్బు తరలించినటువంటి డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అనేది గూగుల్ టేక్అవుట్ ద్వారా, తర్వాత సాంకేతిక పరిజ్ఞానం ద్వారా, టవర్ల సిగ్నల్స్ ద్వారా ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి ఎక్కడ ఎవరికి ఎంత వెళ్ళింది అనేది వీళ్ళు తేల్చాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ ఒంగోలు దగ్గరికి వెళ్ళింది ఆ విచారణ. ఇప్పుడు ఒంగోలు దగ్గర విచారణ ఉంది. సిట్ అధికారులు ఎక్కడి వరకు తీసుకెళ్ళారంటే హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా ఒంగోలు వరకు తీసుకెళ్లారు విచారణని.
ఓకే.
ఇప్పుడు ఒంగోలు దగ్గర విచారణ ఆగి ఉంది. అంటే ఈయన తీసుకెళ్ళినటువంటి 8 కోట్ల రూపాయల్లో ఎక్కడెక్కడ ఎంత ఇచ్చారనే దాని మీద ఇప్పుడు బయటపడాలి. ఇప్పుడు ఒంగోలు దగ్గరికి విచారణ వెళ్ళారు, డబ్బులు తీసుకుంది కన్ఫర్మ్ అయింది. లారీల్లో అక్కడ ఆ టోల్ ప్లాజా దగ్గర ఐడెంటిఫై చేశారు. మరి ఆ డబ్బులు ఎవరికి ఇచ్చారు, ఇది తేలాలి ఇప్పుడు.
ఎస్.
దీంతో ఒంగోలు మీద కాన్సన్ట్రేషన్ చేసింది సిట్. కాన్సన్ట్రేషన్ చేసినప్పుడు ఒంగోలు కాన్స్టిట్యున్సీలో, ఒంగోలు పార్లమెంట్లో పరిధిలో పోటీ చేసింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోటీ చేశారు మొన్న ఎలక్షన్లో, 2024 ఎలక్షన్లో.
ఎస్.
సో దాంతో ఆయన ఎవరెవరికి ఇస్తారు డబ్బులు? ఆయన పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి పోటీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కొంతమందికి, అలాగే ఆ పక్క నియోజకవర్గంలో ఏదన్నా ఎస్సీ కాన్స్టిట్యున్సీలో సర్దాలి అని అనుకుంటే అక్కడ సర్దుతారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళలో జరుగుతున్న చర్చ. అలాగే సిట్ కూడా అనుమానిస్తుంది. సో ఎక్కడైతే డబ్బు అవసరమో, డబ్బు పంచాలో అక్కడ ఆయనకు అప్పు చెప్పారు ప్రకాశం జిల్లా మొత్తం. యాక్చువల్గా అక్కడ విజయసాయిరెడ్డి గారు చూడాలి, ఎందుకంటే అప్పుడు ఆయన విజయసాయిరెడ్డి గారు కోఆర్డినేటర్గా ఉన్నారు.
ఓకే.
కానీ ఆయన్ని నెల్లూరు పార్లమెంట్లో పోటీ చేయడానికి పంపించేశారు. దాంతో మొత్తం ఒంగోలు బాధ్యతలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అప్పచెప్పారు. ఒంగోలు మీన్స్ ఒంగోలు పార్లమెంటే కాదు, ప్రకాశం జిల్లా మొత్తం కూడా ఆయనకు అప్పచెప్పారు. అక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నప్పటికి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని పక్కన పెట్టేశారు అప్పటికే.
ఎస్.
యాక్చువల్గా బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు. ఆయన ప్రకాశం జిల్లా రాజకీయాలన్నింటినీ చూసేవాళ్ళు. ఆయన ఆధ్వర్యంలో ఉన్నంతకాలం పార్టీ కొంత బెనిఫిట్ పొందుతూ వచ్చింది రాజకీయంగా. కానీ ఎప్పుడైతే ఆయన పక్కన పెట్టేసి ఆ ప్లేస్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పచెప్పేశారో ఆ రోజు నుంచి ఆ పార్టీకి ప్రకాశం జిల్లాలో కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంటర్ అయ్యాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంటర్ అయ్యి ఏం చేశారు, ఆయన డబ్బులు పంచడం మొదలుపెట్టారు.
ఓకే.
తర్వాత హోమ్ అప్లయన్సెస్ అంటే ఫ్రిడ్జ్లు, కుక్కర్లు, వీటన్నిటిని కొన్ని లారీలు లారీలు తోలి పంచారు. అలాగే క్రికెట్ కిట్లు ఇవన్నీ పంచారని చెప్పి అప్పుడు ఎలక్షన్ సందర్భంగా వచ్చినటువంటి న్యూస్. ఇదంతా ఒక ఎత్తు అయితే ఎలక్షన్ ఎక్కి డబ్బులు పంచడానికి కొంతమందికి డబ్బులు ముందే ఇచ్చారు, వీళ్ళు చేరవేశారు అక్కడికి. మరి ఎవరికి చేరవేశారు? ఒంగోలు దాకా లారీల్లో తీసుకెళ్ళినటువంటి డబ్బుని ఎవరెవరికి చేరవేశారు ఈ డబ్బులు అనేది ఇప్పుడు సిట్టు ఆ పాయింట్ దగ్గర ఒంగోలు దగ్గర ఆగింది. ఒంగోలు దగ్గర ఆ పాయింట్ని ఆ పాయింట్ని బ్లో అప్ చేయడానికి, ఫైండ్ అవుట్ చేయడానికి ఇప్పుడు విచారణ చేస్తుంది.
ఎస్.
ప్రాథమికంగా వాళ్ళ అనుమానం ఏంది, ఒంగోలు నుంచి కావలి, కావలి నుంచి తిరుపతి తీసుకెళ్లారని. అది అంతవరకు వాళ్ళకి ఒక క్లారిటీ ఉంది సిట్టు వాళ్ళకి. అయితే ఆ ప్రాంతంలో ఎవరికి ఇచ్చారు, ఇప్పుడు ఒంగోలు తీసుకెళ్ళిన డబ్బుని ఎవరెవరికి ఇచ్చారు? అయితే అక్కడ ఒక నలుగురికి దాచిపెట్టమని చెప్పి ఇచ్చారట డంపు బాక్సులు, డబ్బు బాక్సులు, లారీలో తీసుకొచ్చిన డబ్బు బాక్సులు ఒక నలుగురికి అక్కడ ఇచ్చారు.
ఓకే.
వాళ్ళలో ఒక ఎమ్మెల్యే, ఒక మాజీ ఎమ్మెల్యే ఉన్నారు. వాళ్ళిద్దరితో పాటు మండల లీడర్లకు కొంతమందికి ఇచ్చారు. ఒక 5 కోట్లు 5 కోట్లు 5 కోట్లు అలా ఇచ్చారు మండల లీడర్లకి. ఈ మండల లీడర్లు ఒక 3 కోట్లు లేపేశారు అని చెప్పి ఇప్పుడు వినిపిస్తుంది. ఆ మండల లీడర్ ఆల్రెడీ ఎలక్షన్ ముందే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ ఓటమి ఫలితాలు వచ్చిన తర్వాత ఆల్రెడీ ఈ టాక్ అక్కడే వచ్చింది, ఆ పేపర్లో కూడా వచ్చింది. అక్కడ 5 కోట్లలో 3 కోట్లు లేపేశారు ఒకళ్ళిద్దరు, ఇంకొకళ్ళేమో ఒక 2 కోట్లు లేపేశారు, జనాలకు కొంత పంచారు. ఇది పేపర్లో వచ్చింది. దీన్ని బేస్ చేసుకుని సిట్ ఏం చేస్తుంది ఇప్పుడు, అసలు ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరు, ఎమ్మెల్యే ఎవరు, ఈ మండల లీడర్లు ఎవరు, వీళ్ళతో పాటు వాలంటీర్లు ఉన్నారు. కొంతమంది వాలంటీర్ల చేత పంచిచ్చారట వీళ్ళు.
ఓకే.
అసలు ఈ వాలంటీర్లు ఎవరెవరు ఉన్నారు, వాలంటీర్లు ఈ డబ్బు పంపిణీలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వాళ్ళని పిలిచి సిట్టు విచారించడానికి సిద్ధమవుతుంది. వాళ్ళకి నోటీసులు రేపు మాపో ఇవ్వబోతుంది. ప్రత్యేకించి ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఒక 3-4 డంపులు పెట్టారు. 5 కోట్లు 5 కోట్లు అలా పెట్టారు. 3 కోట్లు ఒకసారి, 5 కోట్లు ఒకసారి అలా డంపులు పెట్టారు. ఈ డంపుల్లో కొంత డబ్బు మాయమైపోయింది. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది, అసలు వీళ్ళు ఎంత ఇచ్చారు, ఎవరికి ఎంత ఇచ్చారు, ఫస్ట్ అది ఫైనల్ అయిపోతే ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారు అనేది దీంట్లో వాలంటీర్ల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్గా సిట్ అనుమానిస్తుంది.
ఓకే.
సో వాలంటీర్లకు కానీ లేదంటే మండల లీడర్లు కొంతమందికి కానీ నోటీసులు ఇవ్వడానికి సిట్ సిద్ధమైంది.
Yes sir.
అది బ్లోఅవుట్ అయిన తర్వాత నెక్స్ట్ కావలికి వెళ్తారు, ఆ తర్వాత తిరుపతి వెళ్తారు. ఇది వరుసగా ఇప్పుడు సిట్టు ఎంక్వైరీ చేసుకుంటూ వస్తుంది. ఇంకొక వైపు ఈడీ కూడా ఎంటర్ అయింది.
Yes sir, ఇప్పుడు ఇంత ఇష్యూ అయింది కదా సార్ ఏపీలో, ఇప్పుడు liquor scam, ఈ క్యాష్ దాచిపెట్టడం, అప్పట్లో వీళ్ళు అసలు కొంచెం కూడా ఆలోచించి ఉండరు అంటారా? ఒకవేళ దొరికిపోతే నెక్స్ట్ ఏంటి పరిస్థితి అని?
అంటే ఒక తప్పు చేసేటప్పుడు ఎవరు కూడా ఈ తప్పుని ఎవరు చూడరు అనుకుంటారు, కానీ వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఆత్మ తెలుసు తప్పు చేస్తున్నాము అని.
ఎస్.
కానీ వాళ్ళు ఏమనుకుంటారు, తప్పు చేసే ప్రతివాడు, దొంగతనం చేయటానికి వచ్చిన దొంగోడు కూడా నన్ను ఎవరు చూడరు, నన్ను ఎవరు పట్టుకోరు అని చెప్పే కదా వాడు వచ్చేది, అంతే కదా.
అవును.
వాడు వచ్చి దొంగతనం తీసుకుని వెళ్ళిపోతాడు, దొరికితే దొంగ, లేకపోతే దొర, అంతే కదా.
Yes yes sir.
So అలానే ఒక తప్పు చేయటానికి వెళ్ళినోడికి నన్ను ఎవరు చూడలేదు అనుకుంటాడు వాడు. దొంగ ఎప్పుడైనా ఇవ్వాలి కాకపోతే రేపైనా బయటపడతాడు.
Yes sir.
కాకపోతే అప్పుడు అనుకుంది ఏంటంటే వాళ్ళు మళ్ళీ మనం అధికారంలోకి వస్తున్నాము,
అధికారంలోకి వస్తాం అనుకుని ఉంటారు.
మనకి ఈసారి మళ్ళీ 130 స్థానాల్లో 140 స్థానాల్లో వస్తాయి, మళ్ళీ మనమేను అని చెప్పి ఒక భ్రమల్లో ఉన్నారు. ఆ భ్రమలు కల్పించింది ఎవరు?
Why not 175?
టైమ్స్ ఆఫ్ ఇండియా, తర్వాత ఈ సర్వే సంస్థ ఉంది కదా,
Yes.
IPAC, వీళ్ళందరూ ఒక భ్రమ కల్పించారు. అలాగే మండల్ లీడర్లు కొంతమంది వీళ్ళందరూ ఏంటంటే డబ్బు కోసం ఒక భ్రమ కల్పించారు, మనం గెలుస్తామని చెప్పి. గ్రౌండ్ లెవెల్ సిచ్యువేషన్ చెప్పకుండా, చెప్పినా వినే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళు చెప్పకుండా మనం ఏదో తీసుకునే డబ్బులు తీసుకుందామని చెప్పేసి ఆ మండల లీడర్లు తలా 1 కోటి, 2 కోట్లు, 3 కోట్లు తీసుకుని కొంతమంది పబ్బం గడిపేశారు. సో ఇప్పుడు ఇరుక్కుంటున్నారు.
Okay.
ఇప్పుడు ఒంగోలు పరిసర ప్రాంతంలో ఉండేటువంటి కొంతమంది మండల లీడర్లు వ్యవహారం వాళ్ళకి నోటీసులు ఇవ్వబోతున్నారు. వాళ్ళకి నోటీసులు ఇస్తే కానీ ఈ మొత్తం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి, వాళ్ళ అనుచరులు ఎవరెవరికి ఎంత డబ్బు ఇచ్చారనేది బయట.
Okay. Okay sir, thank you.
Thank you.